పక్షాన ఉన్నదని చెప్పి మరొక్కసారి నిరూపించుకుంది. ఏదైతే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు రైతులందరికీ రైతు భరోసా పథకం ఈ రోజు నుండి వారి ఖాతాలో పడుతుందని చెప్పి చెప్పడం జరిగిందో, దాని ప్రకారం ఇవాళ మనకందరికీ రైతు భరోసా డబ్బులు ఎకరానికి 6,000 చొప్పున రైతులందరికీ పడ్డాయి. దీనికి ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, అలాగే పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారికి, అలాగే ఇన్ఛార్జి వర్యులు ఝాన్సమ్మ గారికి ప్రత్యేకంగా రైతుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పక్షం, కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పక్షం, కాంగ్రెస్ పార్టీ అంటే విద్యార్థుల పక్షం, సబ్బండ వర్గాల పక్షాన ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీయే. ఎందుకంటే గతంలో మహిళలకు ఫ్రీ బస్సులు కావచ్చు, గతంలో ఏదైతే రుణమాఫీ కావచ్చు, ఇవాళ గత రాష్ట్ర ప్రభుత్వం చేయని పథకాలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉన్నది. ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో 10 సంవత్సరాలు పాలించిన కేసీఆర్ ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేని దౌర్భాగ్యమైన పరిస్థితి నుండి ఇవాళ ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే గతంలో ఎవరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రాని పరిస్థితి, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు ఇవ్వబోతా ఉన్నది. అదేవిధంగా భూములు లేని నిరుపేదలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరుతో ఇవాళ భూమి లేని నిరుపేదలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వబోతా ఉన్నది. కాబట్టి ఈ దేశంలో ప్రజల పక్షాన ఉన్నటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడేటువంటి అభ్యర్థులను మనం గెలిపించుకోవాలి. ముఖ్యంగా పాలకుర్తి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే యశస్విని రెడ్డి గారి నాయకత్వంలో, ఝాన్సమ్మ గారి నాయకత్వంలో ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులనే గెలిపించుకుంటేనే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నా. కాబట్టి ప్రజలందరూ ప్రభుత్వ ఫలాలు పొందాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకొని వారికి మన గ్రామాల నుండి గిఫ్ట్గా మనం ఎమ్మెల్యే గారికి ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతూ ఈ అవకాశం కల్పించినటువంటి ముండ్రాయి గ్రామ పార్టీ అధ్యక్షులు మల్లేష్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఝాన్సీ యశస్విని రెడ్డి గారి నాయకత్వం! ఝాన్సీ యశస్విని రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ అన్న గారి నాయకత్వం! రేవంత్ అన్న గారి నాయకత్వం!